నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం శాంతిపర్వం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, నాలుగు ఆశ్రమాలేవి? దానికి జవాబు బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. మరొక ప్రశ్న, బ్రహ్మచర్యం అనగా ఏమిటి? దానికి జవాబు బ్రహ్మమునందు చరించడం. మరొక ప్రశ్న, సన్యాసం అనగా ఏమిటి? దానికి జవాబు సహ న్యాస అనగా భగవంతుని యందు మన బుద్ధిని ఉంచడం. మరొక ప్రశ్న, మనిషికి మిత్రుడు, సరైన మిత్రుడు ఎవరు? దానికి జవాబు మన తప్పులను ఎత్తి చూపేవాడు, వీలైతే వాటిని సరిదిద్దేవాడు. మరొక ప్రశ్న, శాల్మలి వృక్షం అనగా ఏమిటి? దానికి జవాబు బూరుగు చెట్టు. మరొక ప్రశ్న, ఇంద్రుని రాజధాని ఏమిటి? దానికి జవాబు అమరావతి. మరొక ప్రశ్న, దేవేంద్రుని పీఠము పేరు? దానికి జవాబు చింతామణి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.